Chinni chitralu.
సముద్రం ఒడ్డున ఉన్న ఒక ఉల్లాసమైన పట్టణంలో Arjun అనే ఒక సంపన్న వ్యాపారి ఉండేవాడు. తన గొప్ప ఇల్లు, అందమైన బట్టలు మరియు మెరుస్తున్న సంపదకు ప్రసిద్ధి చెందిన Arjun తన సంపదపై ఎప్పుడూ గర్వపడేవాడు. అతని సంపద ఉన్నప్పటికీ అతను ప్రతి నాణ్యాన్ని లెక్కించేవాడు మరియు పేదవారికి ఎలాంటి సహాయం చేసేవాడు కాదు. ఒకరోజు ఉదయం Arjun మార్కెట్కి వెళ్ళడానికి సిద్ధమవుతుండగా అతని పర్సులో నుంచి ఒక నాణ్యం జారిపోయింది. ఇది కేవలం ఒక్క నాణ్యం కాదు, అతని మొదటి ప్రయాణంలో దొరికిన అందమైన వెండి నాణ్యం. ఇది విలువైనది కాకపోయినా అనుభూతి పరంగా ఎంతో విలువైంది. ఈ నాణ్యం ఎవరు నాకు తిరిగి ఇస్తారో వారికి ఒక పెద్ద బహుమతి ఉంటుంది అని Arjun ప్రకటించాడు. పట్టణంలో అందరూ ఆశ్చర్యపోయారు. చాలామంది ఆ నాణ్యం కోసం వెతికారు. వారి జీవితంలో సహాయం అయ్యేలా ఒక బహుమతి కోసం ఆశపడ్డారు. రోజులు గడిచాయి. ఆ నాణ్యం ఎక్కడ కనబడలేదు. నిరాశతో మరింత బహుమతిని పెంచాడు. ఎవరైనా దాన్ని వెతికి తెస్తారని ఆశించాడు. ఒకరోజు Aman అనే పేద బాలుడు మార్కెట్ సమీపంలోని సందులలో నడుచుకుంటూ వస్తున్నాడు. Aman కుటుంబం చాలా పేదది. అతను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏదో మెరుస్తూ కనిపించింది మరియు దగ్గరగా పరిశీలించగా అది వెండి నాణ్యమని అతను కనుగొన్నాడు. అది వ్యాపారి పోగొట్టుకున్న నాణ్యమని Aman గ్రహించాడు. పారితోషికం తన కుటుంబానికి ఎంతవరకు సహాయపడగలదో అని ఆలోచించాడు. అయినప్పటికీ అతనిలోని ఒక చిన్న స్వరం దానిని తిరిగి ఇవ్వమని అతనిని పురికొల్పింది. అది ప్రతిఫలం కోసం కాదు, కానీ అది సరైన పని కాబట్టి. Aman వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. సేవకుడు తలుపు తెరిచి చూడగా పాత దుస్తులతో విలువైన నాణ్యాన్ని పట్టుకొని ఉన్న ఒక బాలుడిని చూసి ఆశ్చర్యపోయాడు. Arjun పరిగెట్టుకుంటూ తలుపు దగ్గరకు వెళ్ళాడు. అతను Aman చేతి నుండి నాణ్యం తీసుకున్నాడు. ధన్యవాదాలు యువకుడా, ఇప్పుడు మీ పారితోషికం కోసం అని ఆ వ్యాపారి పూర్తి చెయ్యకముందే Aman తలూపాడు. నాకు పారితోషికం అక్కర్లేదు సార్, ఎవరికైనా సహాయం చేస్తే సరిపోతుందని మా అమ్మ నాకు నేర్పింది అని చెప్పాడు.
వ్యాపారి ఆశ్చర్యపోయాడు. దాదాపు ఏమీ లేని ఒక బాలుడు అదృష్టాన్ని తిరస్కరించాడు. Arjun నమ్మలేకపోయాడు. అతను Aman వెళ్ళిపోవడాన్ని చూశాడు. అతని సాధారణ దుస్తులు మరియు మృదువైన చిరునవ్వు వ్యాపారికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఆ రాత్రి Arjun నిద్రపోలేదు. అబ్బాయి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అంతటి సంపద ఉన్నప్పటికీ Aman కళ్ళల్లో తాను చూసినంత ఆనందం ఎప్పుడూ కలగలేదని గ్రహించాడు. మరుసటి రోజు ఉదయం Arjun ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతను ఆహారం, బట్టలు మరియు డబ్బు ఒక సంచిలో నింపి Aman ఇంటికి వెళ్ళాడు. తమ ఇంటి గుమ్మం వద్ద నిలబడి ఉన్న వ్యాపారిని చూసి Aman కుటుంబం ఆశ్చర్యపోయింది. ప్లీజ్ అని Arjun వినయంగా బ్యాగ్ని అమన్కి ఇచ్చాడు. మీ దయాగుణానికి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. నా సంపదలన్నిటికంటే చాలా విలువైన పాఠాన్ని నువ్వు నాకు నేర్పావు. నిజమైన సంపద దాచుకోవడంలో కాదు, పంచుకోవడంలో ఉందని నేను గ్రహించాను అని Arjun అమన్తో చెప్పాడు. ఆ రోజు నుంచి Arjun తన ప్రవర్తనను మార్చుకున్నాడు. అతను అవసరమైన వారికి సహాయం చేయడం, పేదలకు ఆహారం మరియు ఆశ్రయం అందించడం మరియు కష్టాల్లో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం ప్రారంభించాడు. కాలక్రమేణా అతను తన ఐశ్వర్యం కోసం కాదు, అతని ఔదార్యం మరియు దయతో నగరవాసులకు ప్రియమైన వాడయ్యాడు. మరియు ఏమి ఆశించని Aman అందరికంటే గొప్ప ప్రతిఫలాన్ని అందుకున్నాడు. అతని నిజాయితీ ఒక సంపన్నుడి హృదయాన్ని మార్చివేసిందని, రాబోయే సంవత్సరాల్లో వారి పట్టణంలో వెలుగు మరియు వెచ్చదనాన్ని తెచ్చిందని తెలుసుకున్నాడు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.